శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, రేపటి రోజున మీరు ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీరు సమర్థవంతంగా మీకు ఎదురవుతున్నటువంటి ఒడిదుడుకులను అయితే ఎదుర్కోగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వారికి మీరు చేసేటటువంటి పనులలో మీ శ్రమకు తగిన ఫలితం అయితే తప్పకుండా పొందగలుగుతారు. రేపటి రోజున మీరు ఒక వార్త వింటారు. ఆ వార్త ద్వారా మీ కుటుంబం అంతటికీ కూడా ఆనందాన్ని కలిగింపజేస్తుంది. రేపటి రోజున దూరపు బంధువుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు అయితే రేపటి రోజున పాల్గొనే అవకాశం ఉంటుంది. చిన్ననాటి మిత్రుల నుంచి మీకు రేపటి రోజున ఆహ్వానం అనేది పొందగలుగుతారు. రేపటి రోజున ఈ మేషరాశి వారికి ఆస్తి లాభం కనబడుతోంది. వాహనయోగం గోచరిస్తోంది. చేసేటటువంటి వ్యాపారాలు రేపటి రోజున విస్తరించాలి అనే ఆలోచన తప్పకుండా నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో పదోన్నతులు పొందే విధంగా అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాలు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఎటువంటి ఒత్తిడికి అయినా కూడా మీరు గురి కాకుండా ఉండేలా చూసుకోండి. వ్యాపార పరంగా చూస్తే మీరు ఎవరి నుంచి అయినా కూడా అకస్మాత్తుగా ధనలాభం అనేది పొందే విధంగా అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఆర్థిక పరంగా ఎవరి నుండైనా డబ్బుల గురించి ట్రై చేస్తూ ఉంటే ఆ డబ్బులు మీకు వచ్చే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున మీ పనులని పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా మీకు మీ తోబుట్టువుల యొక్క సహాయం అనేది తోడవుతుంది. భార్యా పిల్లల ఆరోగ్యం విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక స్నేహితుల కోసం మీరు ఏదైనా ప్రత్యేకమైన ప్రణాళికలో కూడా భాగం అవ్వచ్చు. ఆర్థిక లావాదేవీలలో మేషరాశి వారు రేపు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు అయితే సృజనాత్మక మార్పులనేవి చేసుకునే అవకాశం ఉంటుంది. మేషరాశి వారికి సామాజికంగా ప్రత్యేకమైన గుర్తింపు అనేది మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసే పనులు రేపటి రోజున అనుకూలత ఏర్పడుతుంది. మీరు చూపే నిబద్ధత ఇతరుల ప్రశంసలను అందిస్తుంది. సంఘంలో మీకు స్థానం అనేది పొందుతారు. మీకు గౌరవం అనేది పెంచుతుంది. మీ ఆలోచనలు మీ ఆలోచనలు, నిర్ణయాలు చుట్టూ ఉన్నవారికి ప్రభావం అనేది చూపుతాయి. ఈ సానుకూలత వలన నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీ ప్రభావం మరింత విస్తరించగలరు. ఆర్థిక పరంగా కూడా అనుకూల సమయం అనేది గోచరిస్తోంది. ముఖ్యంగా విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. చాలా కాలంగా మీరు ఆలోచిస్తున్నటువంటి పని అనేది ఇప్పుడు చేయగలుగుతారు. ఇక ఎప్పటి నుండో మీరు కొనాలి అనుకునే వస్తువులను ఇక మీదట కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వారికి రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున మేషరాశి వారు విఘ్నేశ్వరుడిని పూజ చేయడం, వెంకటేశ్వర స్వామిని దర్శించడం చేస్తే చాలా మంచిది. కుదిరితే వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించినట్లయితే గనుక మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.